నకిరేకల్ మండలం, చందంపల్లి విలేజ్, నల్గొండ డిస్టిక్ అండి మాది. మేము గత 14 సంవత్సరాల సంది ఈ నిమ్మతోట సాగు చేస్తున్నాము. 14 సంవత్సరాలలో రకరకాల మందులు వాడినాము. అయినా కొంచెం కొంచెం రిజల్ట్ ఉండేది. తాత్కాలికంగా ఏదో అప్పుడు దొరికిన మందులను వాడుతూ ఉండేది. ఒక 3 ఇయర్స్ నుంచి ఈ సిగ్నోవా కంపెనీ వారి మంగు ప్లస్, మ్యాక్స్ ప్రో, SN plus ఈ మందులు వాడడం వల్ల కలిపి మంగు ప్లస్ నల్లి కానీ ఇగురు పురుగు మందుకు మంచి ఫలితాన్ని ఇచ్చింది. బలానికి మాత్రం మ్యాక్స్ ప్రో, SN plus ఇవి మంచి బలాన్ని ఇచ్చి పూతలు రావడానికి మంచిగా దోహదపడ్డాయి. ఈ మూడు కలిపి కొట్టడం వల్ల ఇగురు, సొల్లు, నల్లితో పాటు ఈ బలం మందులు మ్యాక్స్ ప్రో, SN plus కలిపి వాడడం వల్ల పూతలు కూడా మంచి ఏపుగా, మంచి గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతుంది. ఇది ఈ 2-3 ఇయర్స్ నుంచి నాకు మంచి రిజల్ట్ బాగా అనిపించింది. ఈ 2-3 ఇయర్స్ నుంచి ప్రతి క్రాపు ఈ సిగ్నోవా కంపెనీ వారి ఈ మందులనే వాడడం జరుగుతుంది. పూతలు కూడా మంచి బాగా ఈ ఇంతకుముందు వాడిన మందుల కంటే ఇవి మంచి ఫలితాన్ని ఇస్తున్నాయి. ఇది అందరు రైతులు కూడా వాడుకోవచ్చు అనేది మా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే స్వయంగా మేము వాడి చూసినాం కాబట్టి అది మీకు ప్రపోజ్ చేయడానికి మాకు అవకాశం దొరికింది. ఈ సిగ్నోవా కంపెనీ అనేది ఈ మధ్యకాలంలో మంచి బాగా వాడడం జరుగుతుంది. ప్రతిసారి నేను రెండు క్రాప్లకు అదే వాడుతున్నా. ఇప్పుడు కూడా ఈ సీజన్లో కూడా అదే వాడడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా వాడుకోవచ్చు. ఇట్లాంటి మందులను తయారు చేసిన సిగ్నోవా కంపెనీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రైతులు కూడా మంచి ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చని నా కోరిక.